ప్రేక్షకులకు M4TV News, m4tvnews.com వెబ్సైట్లో ఎప్పటికప్పుడు తాజా కబుర్లు అందిస్తుంది. M4TV News app download చేసుకొని వార్తలు వీక్షించండి. వార్తలు, ప్రకటనల కోసం 9666650226, 9014163335 సెల్ నెంబర్ను సంప్రదించండి.
నిర్మల్ జిల్లా బైంసా మండలంలోని దేగాం గ్రామంలో బిజెపి పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. బైంసా మండల మహిళా మోర్చా అధ్యక్షురాలు సీరం సుష్మారెడ్డి బీజేపీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ హయాంలో దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందన్నారు. ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ నాయకత్వంలో పార్లమెంట్ ఎన్నికల్లో తన సత్తా చాటుతామన్నారు. మోసపూరిత హామీలను గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సుభాష్ పటేల్, నాయకులు చంద్రకాంత్ పటేల్, కృష్ణయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు.
నిన్న జరిగింది. కూడా హిందువులంతా భారతదేశం మనం మోదీ సర్కార్ని ఎంచుకోవడం జరిగింది. లేక మనం దేశం లేదని మనం గ్రహించాం కాబట్టి తప్పను మోదీని గెలుచుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ప్రతి హిందూ సోదరుడు, ప్రతి భారతీయుడు ఈ గెలిపించి మరొకసారి మంత్రి చేయ మన భాష ఉందని మనం గమనించి మరియు ఈ రోజు
ఇక్కడ వచ్చిన పెద్దలకు, నాతోటి బీజేపీ కార్యకర్తలకు, హిందూ సోదరికి, సోదరీమణులకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు పార్టీ దినోత్సవం సందర్భంగా మనం గొప్పగా అందసిగట్టుగా జెండా ఎగరేయడం జరిగింది. దీనికి పెద్ద సంఖ్య మన ఊర్లో నుంచి రావడం ఇప్పుడే చూస్తున్నా. ఇంత పెద్దగా ఆపోజిషన్ ఇంతే ఇప్పుడే చూస్తున్నా. అలాగే రేవంత్ రెడ్డి గారికి ఒక సూచన ఇస్తున్నా నేను. 6 గ్యారంటీలని ప్రజలకు మట్టి ఎమ్మెల్యే ఎలక్షన్ల పార్టీ స్థాపించి 6 గ్యారంటీలను తుంగలో దొక్కి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు బాగా అన్యాయం చేస్తున్నారు. ఈ గ్యారంటీల మీద మీరు ప్రభుత్వం నిల్చున్నది మీది ఇప్పటిదాకా ఒక్క గ్యారంటీ కూడా నెరవేర్చలేదు. అందుకోసమే మా ఆదిలాబాద్ డిస్టిక్లో నీకు సరైన
भारत माता की जय! भारत माता की जय!
आपकी बात आपकी बात बार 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 बार
400 पार! 400 पार! मोदी सरकार! मोदी सरकार! मोदी सरकार!
జై బీజేపీ, జై శ్రీరామ్.
ఇప్పుడు కూడా ఎంపీ సీట్లన్నీ క్లీన్ స్వీప్ చేస్తామని జై బీజేపీ. మరి ఆయన వాగ్దానం చేయమంటే పోయి ఇంకా మళ్ళా ఎలక్షన్ అవే వాగ్దానాలు రావడం జరిగింది. వారికి ప్రతి విలేజ్ లో ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క మహిళలు వారిని.